సంవత్సర చైత్ర బహుళ విదియ తత్కాల తదియ శుక్రవారం అనగా 26/4/2024న ఉదయం 9:15 అనురాధ నక్షత్రయుక్త మిథున లగ్నమందు కర్ణాటక రాష్ట్ర బళ్ళారి జిల్లా బళ్ళారి పట్టణ వాస్తవ్యులు మహారాజశ్రీ వనిపెంట తిరుపతి రెడ్డి గారు శ్రీమతి తిరుపతమ్మ గార్ల కనిష్ట పుత్రుడు చిరంజీవి సుబ్బారెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కృష్ణా జిల్లా విజయవాడలోని భవానీపురం రెడ్డి కాలనీ వాస్తవ్యులు లేటు మహారాజశ్రీ సంగటి వీరనారాయణ రెడ్డి శ్రీమతి రమణ గార్ల కనిష్ట పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతికు త్రివేణిని ఇచ్చి బళ్ళారిలోని
హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు? పానకం తాగి వడపప్పు తిని హ్యాపీగా రాముల వారి కళ్యాణం చూసొచ్చారా లేదా? అలాగే గుళ్ళో ఫ్రీ భోజనాలకి వెళ్ళారా లేదా? వీటన్నిటికన్నా ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్న విషయాన్ని కూడా చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే చిన్నప్పుడు మీరు శ్రీరామనవమి పందిళ్ళ దగ్గరికి వెళ్ళారా లేదా? అక్కడ అందరితో పాటు కూర్చొని ఆ పానకం వడపప్పు అన్నీ ఎంజాయ్ చేశారా లేదా? మేమైతే మాత్రం చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. పక్కనే ఉన్న బోరింగ్ పంప్లో నుంచి వాటర్ కొడుతూ ఉంటే అవన్నీ తీసుకెళ్ళి డ్రమ్ముల్లో వేసేసి చక్కగాను పానకం వడపప్పు అవన్నీ కలిపేవాళ్ళు అనమాట. పానకం డ్రమ్ములు డ్రమ్ములు కలిపేవాళ్ళు. ఆ చలువ పందిళ్ళ కింద సీతారాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటే మీ ఊర్లలో ఇలాగే చేస్తారు, గుళ్ళో కాకుండా చలువ పందిళ్ళల్లో ఒక పందిరి వేసి అక్కడ శ్రీరామనవమి వేడుకలు అనేవి బాగా చేసేవాళ్ళు మా ఊర్లో. అందరి దగ్గర ముందు చందాలు అవి వసూలు చేసుకొని. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అలాగే మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటో కూడా ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం. అండ్ అలాగే వీడియో స్టార్టింగ్లో ఏంటబ్బా పంతులు గారు ఎవరితో కళ్యాణ లేఖ చదువుతున్నారు అనుకుంటున్నారా? మా తమ్ముడి పెళ్ళి కుదిరిందనమాట. ఎస్, మా ఇంట్లో లాస్ట్ పెళ్ళి. ఎస్, మా తమ్ముడిదండి పెళ్ళి కుదిరింది. రేపు 26th marriage. హ్యాపీగా ఉందన్నమాట. ఇక అందుకే శ్రీరామనవమి మాత్రం చాలా హ్యాపీగా చేసుకున్నాం. అలాగే ఆ రాముల వారి కళ్యాణం రోజు మా తమ్ముడి కళ్యాణానికి lagnapathrika అయితే రాయించామన్నమాట. అది చదువుతున్నాడు. సో ఏంటంటే మా ఇంట్లో మేము నలుగురం అనమాట. ముగ్గురికి మ్యారేజెస్ అయిపోయినాయి. మా తమ్ముడి కోసం waiting, searching, searching, searching and finally fix అనమాట. ఈ మంత్ అనుకోకుండా 16 days, 16 రోజుల పెళ్లి పండగలాగా 16 రోజుల్లో మా వాడి పెళ్లి కుదిరిపోయింది. అందుకని హడావిడిగా మళ్ళీ లగ్గాలు లేవంటే పెట్టేశామన్నమాట. ఇక నేనైతే పొద్దున్నే lagnapathrika రాయించడానికి వెళ్ళాలి కాబట్టి, అమ్మ వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రాలేరు కాబట్టి మన పంతులు గారు ఇక్కడే మాకు అన్నిటికీ ఆయనే చేస్తారనమాట. ప్రతీది మా ఇంట్లో చిన్న విషయం దగ్గర నుంచి మా అన్నయ్య పెళ్ళి కానీ అన్నిటికీ ఆయనే చేస్తారు. అందుకని అక్కడే చేయించుకున్నాం అనమాట ఆయన దగ్గర. నిన్న కళ్యాణం వల్ల ఇంటికి రాలేకపోయారు, మేమే వాళ్ళ ఇంటికి వెళ్ళి రాయించుకొని వచ్చాము.
ఇక వచ్చిన ముందైతే పూజకి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకుంటున్నా విత్ హెల్ప్ ఆఫ్ హేమంత్.
చితికింది. You see this? అక్కడక్కడ చూపించు. They want to see this. కొంచెం స్మైల్ ఇచ్చి నవ్వాలి. అటు కొంచెం స్మైల్ ఇవ్వు, స్లోగా ఇవ్వు, తలకాయ మరి మెలికలు తిప్పుకుంది.
ఇక నేను ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకుంటుంటే ముందే వచ్చేస్తాడు అనమాట. మమ్మీ నేను చేస్తా, హెల్ప్ చేస్తా, నేను దంచేస్తా, నేను కలిపేస్తా అంటాడు. సో ప్రతిదానికి భలేగా వస్తాడులేండి. నాకు కిచెన్లో ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది అనమాట, పనికి అడ్డం అడ్డం వస్తూ ఉంటే. కానీ చూసారా ఎంత వివరంగా చేస్తాడో, చేసే చిన్న పని కూడా భలే వివరంగా చేస్తాడు. నేను చేస్తాను మమ్మీ, నువ్వు మిగిలిన పనిని చేసేసుకో అంటున్నాడు. ఆ దంచడంలో ఎంత ఆనందంగా ఉందో చూడండి ఆడికి. ఇంకా అలాగే టిఫిన్స్ అవి కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇంకో విషయం, అసలు దోశలు కానీ చపాతీలు కానీ వేస్తుంటే భలే వచ్చేస్తాడు తెలుసా ముందే. అసలు చాలా యాంగ్జైటీగా వచ్చేస్తాడు. అలాగే చేయడం కూడా భలే చేస్తాడు, అసలు మామూలుగా కాదు. ఇక నేను టిఫిన్ ఒక పక్క ప్రిపేర్ చేస్తూ పూజకి అన్నీ రెడీ చేసుకుంటుంటే అన్నిట్లో దూరుతున్నాడు అనమాట. నేను చేసేస్తా ఇదిగో చూసు, నేను కలిపాను చూసారా అని ఎంత చక్కగా చూపిస్తున్నాడో చూడండి. అండ్ ఫైనల్గా వాడి హెల్ప్తో నేనైతే హేమంత్ హెల్ప్ వల్ల ప్రసాదాలన్నీ కూడా తొందర తొందరగా ప్రిపేర్ చేసేసుకొని పూజ ఏమో హేమంత్ చేసేసాడనమాట.
లాగుతావు లాగుతావు.
ఎందుకంటే నాకు టైం సరిపోవట్లేదు. ఇక పూజకి ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసేసుకొని పూజ చేసేసుకొని బయలుదేరిపోయాము. ఇక పంతులు గారి ఊరికి వెళ్ళాలన్నమాట. అంటే ఆయన రావడానికి నిన్న శ్రీరామనవమి కళ్యాణం చేయడానికి వెళ్ళాలట ఆయన. సో అందుకని బాగా మేమే వెళ్ళాల్సి వచ్చింది. కానీ వెళ్ళినంతసేపు కూడా ఊరు భలే ఉందబ్బా అసలు. పచ్చని పొలాలు, పక్కన పంట కాలువలు, ఇల్లు చూస్తుంటే మా ఊరు గుర్తొచ్చింది నాకైతే. ఈ విజయవాడలో ఉండి ఉండి ఇలా చూస్తే అసలు ఇంటి ముందు మొక్కలు కానీ ఇల్లులు కానీ భలే ఉందిలే అసలు. మేము వెళ్ళిన ఊరైతే పంతులు గారి ఇంటికి, అసలు వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎంత హ్యాపీగా ఎంత బాగుందో ఆ వాతావరణం. ఇంత వేడిలో కూడా ఆ వాతావరణం కానీ ఎంత బాగుందో. ఇక మా అత్తయ్య, మా మేనత్త చూసారు కదా, డిట్టు ప్రింట్ కలర్ దగ్గర నుంచి బాడీ వరకు అందరం సైజ్ వరకు మేనత్త పోలికలే అంతా కూడాను. సో అది ఇంకా పంతులు గారి ఇంటికి అయితే వచ్చేసాం. అక్కడికి వచ్చిన తర్వాత నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే మంచినీళ్ళ కుండ. అసలు అందులో పోసుకొని ఎండాకాలంలో ఆ చల్లటి నీళ్ళు తాగుతూ ఉంటే భలే ఉంటుంది కదా అసలు, ఎంత బాగుంటాయో అసలు. ఫ్రిడ్జ్లో వాటర్ అనవసరం తెలుసా అసలు. ఆ కుండ నన్ను బాగా అట్రాక్ట్ చేస్తుంది. వాళ్ళు తెచ్చిపెట్టారంట కొత్తది, కడిగి పెట్టాలని చెప్పేసి పెట్టారు బయట. ఇక పంతులు గారు అయితే అన్నీ చూసి నిదానంగా మొత్తం అంతా అన్నీ ఉంటాయి కదా, ముహూర్తాలు, టైము అవన్నీ కూడా చూసి స్టార్ట్ అయితే చేశారనమాట రాయడం.
మా రవణనా? రమణ, ఓకే, హడావుల్లో మర్చిపోయాను. నా రవణ అన్నారుగా,
ఇక టైమింగ్స్ మాకు కర్ణాటక వచ్చేసి మార్నింగ్ టైమే ఉంటుంది.
ఆయన ఎవరు? దేవగౌడ చుట్టాల్లో ఎవరో ఉన్నారు.
ఆల్మోస్ట్ అందరి పెళ్ళిళ్ళు మార్నింగ్ టైమే ఉంటాయి, అసలు నైట్ టైం అనేది ఉండదన్నమాట.
రవణ ఎవరో ఉన్నారు, అందుకని రమణనే కమ్మా.
బట్ ఆంధ్ర సైడ్ ఏంటంటే నైట్ టైం మ్యారేజెస్ ఉంటాయి. మాకు కర్ణాటక మాత్రం 99% డే టైమే ఉంటాయి అన్నమాట. ఇక లగ్గం అయితే ఉదయం 9:15 కల్లా వచ్చేసింది. దానికోసం నా హ్యాపీనెస్ చూసాను, మా వారు దాన్ని క్యాప్చర్ చేశారనమాట. ఎందుకనంటే ఎంత హ్యాపీగా కూర్చున్నావే తమ్ముడు lagnapathrika రాస్తుంటే అని అంటే, అవునండి యాంగ్జైటీగా ఉంది. ఇది ఫస్ట్ టైం కూడా నేను మా హస్బెండ్ ఇద్దరము కలిసి ఇలా ఒక lagnapathrika రాయించడం అనేది మాకు ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ ఇదే మా ఇంట్లో లాస్ట్ పెళ్ళి కూడాను. మా తమ్ముడితో మా నలుగురు పెళ్ళిళ్ళు, ఇక మా నాన్న బాధ్యతలు తీరిపోయినాయి అని అనుకుందాం. అది ఇక రాయించేసి చక్కగా పంతులు గారు తాంబూలాలు అది lagnapathrika అయితే మార్చుకున్నాము. ఇక అమ్మాయి తరఫున మాత్రం మా మేనత్త మా మేనమామ తీసుకున్నారు. అవి ఎందుకు ఏంటి అని అన్నీ అడగండి, తర్వాత చెప్తాను. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అదంతే అలా జరిగింది. ఆయన పెద్ద ఆయన రాలేక మా అత్తయ్య మా మావయ్య, మా సొంతం మేనత్తకి కూతురే లేదు, కానీ కూతురుంటే ఎప్పుడో ఇచ్చేసేదేమో.
ఓకే. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయన శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వందే పద్మకరాం రసనవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం నానావిధ పూజితాం భక్తాభీష్ట ఫలప్రదాం హరిహర బ్రహ్మాది విసేవితాం పార్థ.
కానీ ఇవాళ లాస్ట్ అండ్ ఫైనల్గా మళ్ళీ మా మేనత్త చేతుల మీద కానీ వాడి పెళ్లి జరగాల్సి వస్తుంది. చూసారా, కూతురు అయితే లేదంతే. ఇక ఇవాళ కూతురికి తల్లి స్థానంలో ఉండి తల్లిదండ్రుల స్థానంలో ఉండి తీసుకుంటున్నారు నేను. ఇక చాలా సంతోషంగా అయితే తీసుకొని అక్కడే స్వీట్స్ అవి పనిచేసుకొని హ్యాపీగా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే దేంగ్రేకం స్మరామి. యత్ర యతీశ్వర కృష్ణ యత్ర పార్థధనుర్ధరః తత్ర శ్రీర్విజయభూతే.
ఇంకా వీడియో హెల్ప్ అయితే పంతులు గారు, ఇక నన్ను తిట్టకండి, మా పంతులు గారు నన్ను ఎంత సపోర్ట్ చేశారో చూడండి, చక్కగా వీడియోలు కూడా తీసి పెట్టారు నాకు. అలాగే మా అత్తకి స్వీట్ అది తినిపించుకున్నాం, అత్త కోడళ్ళం ఇద్దరం తినిపించుకొని మా సంతోషాన్ని అలా చూయించుకున్నాం అనమాట. అందరికీ ఆనందంగా ఉంది మా తమ్ముడు పెళ్ళి కూతురున్నందుకు. ఇక వచ్చేసి టిఫిన్స్ అయితే వేసేసుకున్నాము. మా వాడు చూస్తారా ఇప్పుడు వస్తాడు, యువరాజ్ పరిగెట్టుకుంటూ వస్తాడు. టిఫిన్ వేస్తున్నానంటే వచ్చేస్తాడు. చపాతీ కానీ దోశ కానీ వేస్తున్నానంటే, ఇడ్లీ వేస్తున్నానంటే రాడు. ఇక అంతా అయిపోయేటప్పటికి లేట్ అయిపోయిందనమాట. బాగా ఆకలి మీద ఉన్నారు. కానీ నేను మాత్రం గుళ్ళో భోజనాలకు వెళ్ళాల్సిందని పట్టుపట్టా. ఎవ్రీ ఇయర్ రాములవారి గుళ్ళో మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి బెంజ్ సర్కిల్ ఆంజనేయ స్వామి గుడి వాళ్ళు పెడతారనమాట. లాస్ట్ ఇయర్ నేను హేమంత్ ఉన్నా, ఇవాళ ఈసారి ముగ్గురు ఉన్నాం, కంపల్సరీగా వెళ్ళాల్సిందే అని పట్టు పట్టేసాం. ఇంక అందుకే ఈలోపు టిఫిన్స్ అయితే వేసేస్తున్నాం. మొత్తానికి మా వాడు నాకు హెల్ప్ చేసేస్తాడు టిఫిన్లో కూడా, చూసారా. ఇంకా టిఫిన్స్ చేసేసి తర్వాత ఆఫ్టర్నూన్ అయితే మంచి ఎండలో రెండింటప్పుడు భోజనానికి అయితే వెళ్ళాం. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో ఒక్కసారి చూడండి, చూపిస్తాను. అండ్ ఫైనల్గా టిఫిన్ అయితే మా హేమంత్ మాత్రం కంప్లీట్ చేసేసాడబ్బా. దోశలకు మాత్రం భలే వస్తాడు తెలుసా అసలు వేయడానికి.
సిట్టింగ్ ఏమో.
అడిగి నుంచో వస్తారుగా.
చూసి వస్తా అన్నారు. నాకు చక్కెర పొంగల్ వచ్చిందా? మీకు చక్కెర పొంగల్ రాదా? ఇటు తిరుగురా.
మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్ప.
ఇదిగో.
లేటుగా అన్నం దొరికితే ఎంత బాగుందో కదా. కడుపు కాలుతున్నప్పుడే ఆకలి విలువ తెలుస్తుంది.
నువ్వు తిను ముందు.
ఆయన తమ్ముడు అమ్మొచ్చింది.